Welcome to TPN news. ములుగు జిల్లా వెంకటాపురం మండలంలోని పాత్రాపురం గ్రామంలో భద్రాచలం వెంకటాపురం రాష్ట్రీయ రహదారికి పక్కనే సుమారుగా 6 లక్షల రూపాయలతో ఏర్పాటు చేసిన బందెల దొడ్డి ప్రారంభానికి నోచుకొని నిరుపయోగంగా మారి చెత్త చెదారం, పిచ్చి మొక్కలు పెరిగి విషపురుగులకు నిలయంగా మారింది. పశువుల కొరకు ఏర్పాటు చేసిన బందెల దొడ్డి పాత్రాపురం గ్రామ పంచాయతీలో ఉన్న బందెల దొడ్డి వేలం పాట నిర్వహించి వేలంపాట ద్వారా వచ్చిన డబ్బులని పాత్రాపురం గ్రామ పంచాయతీ అభివృద్ధి కొరకు ఉపయోగించవలసింది ఉంటుంది.
డబ్బులను కానీ ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన నిధులు సుమారు 6 లక్షల రూపాయలతో పాటు గ్రామ పంచాయతీకి రావాల్సిన లక్షలాది రూపాయల ఆదాయానికి గండిపడింది. ఇప్పటికైనా వెంకటాపురం మండల అధికారులు మరియు పాత్రాపురం పంచాయతీ స్పెషల్ ఆఫీసర్ మరియు సెక్రటరీ చొరవ తీసుకుని బందెల దొడ్డిని శుభ్రం చేసి బందెల దొడ్డిని వినియోగంలోకి తెచ్చి బందెల దొడ్డి ద్వారా వస్తున్న ఆదాయాన్ని కాపాడాలని పాత్రాపురం గ్రామ ప్రజలు కోరుతున్నారు.